హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashion P C R Collections. ఈరోజు మీ ముందుకి కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. కొత్త designs, catalogue designs, new designs, చాలా మోడల్స్ అయితే మీ ముందుకి తీసుకొచ్చాము. చూడండి స్టాక్ని, సూపర్ కలెక్షన్ అండి. ప్రతిదీ కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి. జిమ్మిచూ కానీ, డోలా సిల్క్స్ కానీ, ఇలా వెరైటీస్, చాలా వెరైటీస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. చాలా స్టాక్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా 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 బాగుంది. మంచి క్వాలిటీని అయితే మీ ముందుకు తీసుకొచ్చామండి. చూడండి, సూపర్ కలెక్షన్ అండి. ఫంక్షన్లకి, బ్రైడల్ ఫంక్షన్స్ సూపర్గా సెట్ అయ్యే కలెక్షన్ అయితే ఇప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ప్రతిరోజు వీడియోని తప్పక చూడండి. అప్లోడ్ అవుతున్న ప్రతి వీడియోని చూడండి. లేటెస్ట్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫాలో అవ్వండి. Thank you friends.